ఇరవై నాలుగో వార్షికోత్సవం జరుపుతున్నాము ఈ రోజు. ఇదే సంవత్సరం మాది సిల్వర్ జూబ్లీ సంవత్సరం, ఇది ఇరవై మూడు ఇరవై నాలుగు. ఇన్ని సంవత్సరాల నుంచి మాకు సహకారాన్ని అందించిన, మాకు తోడ్పడుతున్న తల్లిదండ్రులకి మా యొక్క కృతజ్ఞతలు. ఈ పది సంవత్సరాల ఈ గత పది సంవత్సరాలుగా మేము పదవ తరగతి ఫలితాల్లో అత్యున్నత ఫలితాలు సాధిస్తున్నాము. ఈ ఆ సంద ఈ సందర్భంగా ఈరోజు తొమ్మిది మంది విద్యార్థులకు పదవ తరగతి పరీక్షలలో ఎవరైతే పది బై పది సాధించారో వాళ్ళకి ఐదు వేల రూపాయలతో పారిశో పారితోషికం ఇచ్చి స సత్కరించినాము. అలాగే మా విద్యా సంస్థలో గత ఇరవై సంవత్సరం నుండి పనిచేస్తున్న ఇరవై నాలుగు మంది ఉద్యోగులకు కూడా సన్మానించడం జరిగింది. ఓ ఇలాగే మేము ఇంకా ఈ బోయినపల్లి పరిసరాల్లో ఉన్న తల్లిదండ్రులకు ఇంకా మేము మంచి విద్యను అందించాలని మా యొక్క ప్రయత్నం చేస్తున్నాము. దీనికి సహకరిస్తున్న మా తల్లిదండ్రులందరికీ మా యొక్క కృతజ్ఞతలు.
మేము చూసినాయి ఎవ్రీడే పేరెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యేది, అదేవిధంగా చిల్డ్రన్ తోటి మా ఇంటరాక్షన్స్ తోటి ఒక ఎక్స్పీరియన్స్ ఏదైతే గెయిన్ అయినామో అది చెప్పాలనుకుంటున్నాను. బేసిక్గా ఇవాళ ఇక్కడ ఎంతమంది పేరెంట్స్కి మా పిల్లలు రేపు కాబోయే ఇంజనీర్లు, డాక్టర్లు, ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, లేకపోతే ఒక గొప్ప స్పోర్ట్స్ మ్యాన్గా ఎదగాలనుకునే పేరెంట్స్ ఎంతమంది ఉన్నారు? దయచేసి all the parents want their children to be great, right? So నేను ఇక్కడ ఒక రెండు మూడు ప్రశ్నలు అడుగుతాను. Let us be very frank in this. వాళ్ళ యొక్క పిల్లలకి కరెక్ట్ పౌష్టిక ఆహారం ఇస్తారు. పేరెంట్స్ నో what is పౌష్టిక ఆహారము అంటే ప్రాపర్ ఫుడ్ బేసికల్లీ, అంటే ప్రతిరోజు ప్రాపర్ ఫుడ్. ఎంతమంది పిల్లలు వెజిటేరియన్ తింటారు ఇక్కడ? కరెక్ట్ చెప్పాలండి. అంటే ప్రతిరోజు ఒక ఆకు టైం సోషల్గా బిహేవియర్ ఏ విధంగా ఉండాల్సిందిగా, అంటే అవి ఏ విధంగా ఉండాలంటే ప్రతి సందర్భంలో మన యొక్క పనులలో కూడా వాళ్ళని భాగస్వామ్యం చేసుకుంటే ఒక సోషల్గా వాళ్ళు మంచి పిల్లలుగా ఎదుగుతారు అనేసి ఇది చెప్తున్నాను. ఎందుకంటే నేను ఎన్నిసార్లు అమెరికా పోయినప్పుడు అక్కడ మా కజిన్స్ని చూస్తుంటాను. వాళ్ళు పాకెట్ మనీ ఇచ్చేటప్పుడు ఒక కండిషన్ పెడతారు వాళ్ళు, ఇంట్లో నువ్వు కనీసం ఈ ప్లేట్లు కడగాలి, లేకపోతే అట్లీస్ట్ బయట ఉన్న గార్డెన్ని మెయింటైన్ చేయాలా, అప్పుడే నీకు ఈ పాకెట్ మనీ ఇస్తాను అని వాళ్ళు పని చెప్తుంటారు. కాబట్టి దయచేసి మీరు కూడా వాళ్ళని సోషల్ రిలవెంట్ చిల్డ్రన్గా ఎదగాలనుకుంటే దయచేసి ఇంట్లో ఉన్న పనులను కూడా వాళ్ళతో వాళ్ళని కూడా మీతో పాటు షేర్ చేసుకునే విధంగా ఎదగనీయండి. ఇంకొకటి, ఎంతమంది పిల్లలకి ఇక్కడ సెల్ ఫోన్స్ ఇప్పించిండ్రు?
ఈ వర్డ్స్ యూజ్ చేస్తున్నందుకు బాధపడొద్దు. ఇప్పుడు మనం క్యాన్సర్ అంటే ఎంత బాధపడతాం, ఎవరికైనా మన రిలేషన్స్లలో కానీ ఎక్కడైనా క్యాన్సర్ అనేది వచ్చింది, హార్ట్ అటాక్ అనేది వచ్చిందంటే ఎంత బాధపడతామో తెలుసు కదా. ఈ ఒక్క అలవాటు ఈ యంగ్ ఏజ్ నుంచి మీ పిల్లలకు చేస్తే దాని నుంచి దానంత చెడ్డ రోగం ఇంకొకటి లేదు. కాబట్టి దయచేసి ఈ యొక్క సెల్ ఫోన్స్ నుంచి వాళ్ళకి దూరం పెట్టండి. ఒకవేళ ఇప్పించినా వాళ్ళని ఎంత అంటే టాక్ టైం అనేది, స్క్రీన్ టైం అనేది ఎంత తక్కువ ఉంటే అంత మంచిది అని చెప్పేసి తెలియజేసుకుంటూ thank you very much. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఫోకస్ న్యూస్ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, share చేయండి. మీ విలువైన అభిప్రాయాలను comment బాక్స్లో తెలియజేయండి.